ఏపీపీఎస్సి గత పరీక్షల్లో ఇచ్చిన ఒక ప్రశ్నని ఇక్కడ చూద్దాం. ఈ క్రింది వారిలో ఆంధ్ర బ్రహ్మ సమాజ త్రయంలో లేని వారిని గుర్తించండి. ఆంధ్ర బ్రహ్మ సమాజ త్రయంలో దేశిరాజు పెద్దపాపయ్య ఉన్నాడు, అలానే కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఉన్నారు, అలానే రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు ఉన్నారు. లేనిది చిన్నయసూరి. ఇది దీని ఆన్సర్. అయితే ఇప్పుడు ఈ ప్రశ్న మీ ముందు ఎందుకు వచ్చానంటే ఆంధ్ర బ్రహ్మ సమాజ త్రయం అంటే ఎవరెవరు వస్తారు అనేది తెలుసుకోవడం కోసమే. ఆంధ్ర బ్రహ్మ సమాజ త్రయం, ఈ ఆంధ్ర బ్రహ్మ సమాజ త్రయంలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. కందుకూరి వీరేశలింగం పంతులు గారు, అలానే దేశరాజు పెద్దపాపయ్య, అలానే రఘుపతి వెంకటరత్నం నాయుడు. మనం కందుకూరి వీరేశలింగం పంతులు గారి గురించి ప్రీవియస్ క్లాసుల్లో చెప్పుకున్నాం. అలానే దేశరాజు పెద్దపాపయ్య గురించి కూడా ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ క్లాస్లో రఘుపతి వెంకటరత్నం నాయుడు గురించి చెప్పుకోవాలి. రఘుపతి వెంకటరత్నం నాయుడు గురించి చెప్పుకునేటప్పుడు ఫస్ట్ ఇంట్రడక్షన్, ఆయన పరిచయం గురించి చెప్పుకుందాం. పరిచయం అంటే ఆయన విద్యాభ్యాసం, ఆయన ఎప్పుడు ఎక్కడ మరి జన్మించాడు, ఆయన విద్యాభ్యాసం ఎలా కొనసాగింది, ఆయన ఎక్కడెక్కడ ఉద్యోగాలు చేశాడు, ఇవన్నీ కూడా చెప్పుకోవాలి. సో అందులో భాగంగానే ఇప్పుడు రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు ఎక్కడ జన్మించాడంటే మచిలీపట్నంలో జన్మించడం జరిగింది. మచిలీపట్నం తెలుసు కదా, ప్రత్యేక జిల్లా అయింది మచిలీపట్నం. సో ఈ మచిలీపట్నంలో 1862 అక్టోబర్ 1న జన్మించడం జరిగింది. ఈయన తండ్రి పేరు అప్పయ్య నాయుడు. ఆయన సైనిక దళంలో పనిచేస్తూ ఉంటాడు. సైనిక దళం అంటే తెలుసు కదా, మిలిటరీ. ఆ దానిలో పనిచేయడం వల్ల ఏంటంటే ఆనాటి కాలంలో, బ్రిటిష్ వారి కాలంలో, సో ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటారు. మరి ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు ఈయన కూడా, అంటే రఘుపతి వెంకటరత్నం నాయుడు యువకుడు, సో ఈయన కూడా తన తండ్రితో పాటు వెళ్లాల్సి వచ్చేది. ట్రాన్స్ఫర్ అయినప్పుడల్లా అడ్వాంటేజెస్ ఉంటాయి, డిసడ్వాంటేజెస్ ఉంటాయి. ఏంటి డిసడ్వాంటేజెస్ ఏంటి? ఒక ప్రాంతంలో కొంతకాలం ఉన్నప్పుడు ఫ్రెండ్స్ అవుతారు, తర్వాత మరి కొలీగ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర వాళ్ళు కూడా బంధువుల్లాగా అవుతారు, మంచి రిలేషన్ బాండింగ్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ గత కొంతకాలం తర్వాత మరి మళ్ళీ ట్రాన్స్ఫర్ అవ్వాలంటే ఎంతో బాధ కలుగుతుంది. అట్లా మరి అడ్వాంటేజెస్ ఏంటంటే ఇప్పుడు రఘుపతి వెంకటరత్నం నాయుడు తండ్రితో పాటు దేశం మొత్తం కూడా తిరగాల్సి వచ్చింది. దీనివల్ల ఏంటంటే ఆయనకి దేశంలో వివిధ ప్రాంతాలలో అనుభవజ్ఞులైన ఉపాధ్యాయుల వద్ద విద్యని అభ్యసించే అవకాశం కలిగింది. ఇలా తిరగడం వల్ల దేశం మొత్తం కూడా తిరిగాడు. మరి ఎట్లా ఇతని అభ్యాసం ఎట్లా కొనసాగింది ఒకసారి చూద్దాం. ఇతని యొక్క విద్యాభ్యాసం మెట్రికులేషన్ పరీక్ష, అప్పుడు ఆనాటి కాలంలో 10th క్లాస్తో సమానమైన మెట్రికులేషన్ పరీక్ష హైదరాబాద్లో ఈయన పరీక్ష పాస్ అవడం జరిగింది. మెట్రికులేషన్ పరీక్ష మనందరికీ తెలుసు కదా, సరోజినీ నాయుడు. ఈ సరోజినీ నాయుడు తండ్రి, ఆయన పేరేం పేరంటే అఘోరానాథ చటోపాధ్యాయ. ఈయన ఆనాటి కాలంలో హైదరాబాద్లో చాదర్ఘాట్ ఉంది కదా, ఆ చాదర్ఘాట్లో నిజాం ఉన్నత పాఠశాలలో ఉండేవాడు అతని టీచరు. అయితే ఈ అఘోరానాథ్ చటోపాధ్యాయ వద్ద చదువుకునే అవకాశం ఈ రఘుపతి వెంకటరత్నం నాయుడు గారికి దక్కింది.
చాలా మంచి టీచర్ అంట. అలానే 1885లో మద్రాసు క్రైస్తవ కళాశాలలో BA degree, BA bachelor of arts, BA degree తరగతిలో చేరాడు అనమాట. మరి అక్కడ చేరిన తర్వాత అక్కడ ఆ మద్రాసు క్రైస్తవ కళాశాలలో ప్రిన్సిపల్గా పనిచేస్తున్న డాక్టర్ విలియం మిల్లర్, ఇతని యొక్క ప్రభావం మన రఘుపతి వెంకటరత్నం నాయుడు గారి మీద పడింది. ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పుకుంటున్న విలియం మిల్లర్ ఎవరైతే ఉన్నారో, ఈయన ఈ ప్రొఫెసర్ ఎవరైతే ఉన్నారో ఈయన గొప్ప విద్యావేత్తగా ప్రసిద్ధి పొందాడు. ఈయన తన విద్యార్థులు ఎంతమంది ఉంటే, సుమారు ఒక 500 మంది ఉంటే 500 పేర్లు చెప్పేవాడంట. అంతేకాదు విద్యార్థుల పేర్లే కాకుండా ప్రతి ఒక్కళ్ళ బయోడేటా కూడా చెప్పేవాళ్ళంట. వాళ్ళ తండ్రి పేరేంటి, వాళ్ళ తల్లి పేరేంటి, తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, ఇతను ఏ సబ్జెక్ట్లో వీకు, ఇట్లా బయోడేటా మొత్తం చెప్తాడంట. అలా గుర్తుంచుకొని ఆ రోజుల్లో మిల్లర్ అంటే చాలా ఫేమస్ అనమాట, విలియం మిల్లర్. మరి ఈ ఎట్లాంటి మద్రాసు క్రైస్తవ కళాశాల అలాంటి ప్రిన్సిపల్ ఉండడం చేత చాలా మంచి పేరుంది. మద్రాసు క్రైస్తవ కళాశాలలో చదువుకున్న విద్యార్థుల్ని అప్పట్లో చాలా పెద్ద మనుషుల్లాగా ఆనాడు చెప్పుకునేవాళ్ళు. అట్లానే ఈయన మరి బిఏనే కాదు ఎంఏ కూడా చదివాడు. మద్రాసు విశ్వవిద్యాలయం నుంచి ఎంఏ పట్టా కూడా పొందాడు. ఎంఏ మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ కూడా ఆ రోజుల్లోనే మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ అంటే మామూలు విషయం కాదు. అలానే ఇక్కడ గొప్పతనం ఏంటంటే ఏ విశ్వవిద్యాలయం నుంచి అయితే ఎంఏ పట్టా పొందాడో ఆ విశ్వవిద్యాలయంలో ఉపకులపతిగా పనిచేశాడు. అది చాలా చాలా ఇంపార్టెంట్. వైస్ ఛాన్సలర్గా పనిచేశాడు. ఇది ఎంత గొప్పతనమో చూడండి. అలానే 1889 నుంచి 1904 వరకు సికింద్రాబాద్లోని మహబూబ్ కళాశాల ప్రిన్సిపల్గా కూడా పనిచేశాడు ఇతను. అలానే 1905 నుంచి 1919 వరకు కాకినాడలోని పిఠాపురం రాజా కళాశాలలో ప్రిన్సిపల్గా పనిచేశాడు. ఇప్పుడు కూడా ఉంది. మీరు కాకినాడ వెళ్తే కాకినాడలో పిఆర్ కళాశాల, పిఆర్ కాలేజీ అని ఉంటుంది. ఇప్పుడు కూడా ఫేమస్ అది, పిఠాపురం రాజా కళాశాల. ఆ కళాశాలలో, ఆ కాలేజీలో ప్రిన్సిపల్గా పనిచేశాడు. ఇది ఇతని యొక్క అభ్యాసం, ఇతను ఎక్కడ చదువుకున్నాడు, ఎక్కడ పనిచేశాడు అనేది. తర్వాత ఇప్పుడే మనం చెప్పుకున్నాం పిఠాపురం రాజా పిఆర్. ఇతను పూర్తి పేరు పిఠాపురం రాజా అంటారు, కానీ అసలు ఏమంటారంటే పూర్తి పేరు ఏంటంటే రావు వెంకట కుమార మహిపతి సూర్యారావు. ఇప్పుడు కూడా సూర్యారావు అనే పేరు మీద కాకినాడలో కాలనీలు ఉన్నాయి. సూర్యారావు పేట అంటారు, సూర్యారావు కాలనీ అంటారు, ఇట్లాంటివి ఉన్నాయి. సో పిఠాపురం రాజా చాలా ఉదార స్వభావం గల వ్యక్తి, చాలా ఉదార స్వభావం గల వ్యక్తి ఇతనే. ఈయన విద్యను కానీ, సాహిత్యాలను కానీ, అలానే లలిత కళలను కానీ ఆదరించి పోషించడం జరిగింది. ముఖ్యంగా ఈ పిఠాపురం రాజా గారు బాలికల్లో కళాశాల విద్యని ప్రోత్సహించేందుకు వారి నుంచి అసలు ట్యూషన్ ఫీజు కూడా వసూలు చేయకుండా తన కళాశాలలో ప్రవేశాన్ని కల్పించడం అంటే ఎంతగానో మరి కృషి చేశాడు. ఇదేగాక బాలికలకు వసతి గృహాల్లో, హాస్టల్స్లో ఉచిత భోజనాన్ని ఏర్పాటు చేశాడు. అలాంటి మహోన్నతమైన వ్యక్తి. పిఠాపురం రాజులోని ఉదార గుణాన్ని రఘుపతి వెంకటరత్నం గారు మరింత ప్రోత్సహించాడు. రఘుపతి వెంకటరత్నం నాయుడు ఒక విధంగా చెప్పాలంటే పిఠాపురం రాజా ఇతన్ని ప్రోత్సహించాడు రఘుపతి వెంకటరత్నం నాయుడిని. అలానే రఘుపతి వెంకటరత్నం నాయుడు పిఠాపురం రాజా గారికి మరింత హెల్ప్ చేశాడు, ఆ రోజు మరింత ప్రోత్సహించాడని చెప్పుకోవాలి. ఇద్దరికిద్దరు ప్రోత్సహించుకున్నారు. తర్వాత నెక్స్ట్ మరి ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. రఘుపతి వెంకటరత్నం నాయుడు అంటే ఈ విషయం చెప్పుకోవాలి. చూద్దాం ఒకసారి. రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు 27 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు తన భార్యని కోల్పోవడం జరిగింది. తన భార్యని కోల్పోయిన తర్వాత ఆయన ఒకటే అనుకున్నాడు, ఆ జన్మాంతం బ్రహ్మచారిగా ఉండటానికి నిర్ణయించుకున్నాడు. ఇంకా పెళ్ళంటూ చేసుకోకూడదు, మొత్తం కూడా బ్రహ్మచారిగానే మిగిలిపోదాం. తన శేష జీవితాన్ని హరిజనుల కోసం, హరిజనులు ఉంటారు కదా, ఆ హరిజనుల కోసం, అలానే అప్పట్లో దేవదాసి వృత్తి ఉండేది. ఆ దేవదాసి వృత్తి రూపుమాపడానికి, దేవదాసి వృత్తి ఆ రూపుమాపడానికి నేను ప్రోత్సహించాలనుకుంటున్నానని చెప్పేసి నడుం కట్టుకున్నాడు. ఆంధ్రదేశంలో ఆనాడు భోగ కులం అనేది ఉండేది. భోగ కులం అంటే భోగం అనే కులం ఉండేది. ఈ కులంలో ఉన్న స్త్రీలనే, భోగం కులంలో ఉన్న స్త్రీలనే ఏమంటారంటే దేవదాసీలు అంటారు. దేవదాసీలు అంటే తెలుసు కదా. వీళ్ళ వృత్తి ఏంటంటే చిన్న పిల్లలు ఉన్నప్పుడు, 10 ఏళ్ల లోపు ఉన్నప్పుడు ఈ చిన్నపిల్లల్ని, ఈ కులంలోని చిన్నపిల్లల్ని ఒక ఆలయంలో దేవదాసిగా నియమిస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే దేవదాసి, దేవుడి యొక్క దాసి, అంటే దేవుడికే దాసి. అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ గుడిలో, ఆలయంలో మొత్తం పనులు ఏమే చేయాలి. సో ఊడవాలి, దాని తర్వాత తోడవాలి, దాని తర్వాత మరి చిన్న చిన్న పనులుంటే చేయాలి, తర్వాత డ్యాన్స్ నేర్చుకోవాలి. డ్యాన్స్ నేర్చుకొని అక్కడ వచ్చిన 100 మందికి 50 మందికి తన నృత్యంతో అలరించాలి. ఇవన్నీ కూడా చేయాలి. అలానే పాటలు పాడాలి, ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఇది అలానే ఆ ఊర్లో ఏమైనా వివాహాలు జరిగితే ఆ వివాహాల్లో కూడా నాట్యం చేయాలి, అలానే పాడాలి, ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే కాలక్రమంలో ఈ దేవదాసి వృత్తి ఏమైందంటే చిన్న చిన్నగా అది పాడైపోయింది. అంటే కొంతమంది వీరిని చాలా లో లెవెల్గా చూసి పడుపు వృత్తిలోకి దింపారు. అక్కడ ఉన్న సర్పంచ్లు కానీ, లేకపోతే అక్కడ ఉన్న కుల పెద్దలు కానీ, ఇట్లాంటి వాళ్ళు పడుపు వృత్తిలోకి దింపారు. రఘుపతి వెంకటరత్న నాయుడు ఈ దేవదాసీల ఉద్ధరణకి చేపట్టి వీరేశలింగం అప్పట్లో స్త్రీ జనోద్ధరణ కార్యక్రమం జరుపుతున్నాడు కదా, సో అలానే కొనసాగించాలని చెప్పేసి ఈయన అనుకున్నాడు. వివాహాల్లో దేవదాసీలు నాట్యం చేయడాన్ని మాన్పించేందుకు కందుకూరి వీరేశలింగం ఎట్లయితే మాన్పించాడో రఘుపతి వెంకటరత్నం నాయుడు కూడా అలానే ఆ దారిలోనే వెళ్ళాడు. సో ఆ తర్వాత కందుకూరి వీరేశలింగం పంతులు గారి తర్వాత రఘుపతి వెంకటరత్నం నాయుడు కూడా అదే దారిలో పయనించడం వల్ల ఈ దేవదాసి పద్ధతి ఏదైతే ఉందో అది చిన్న చిన్నగా అంతమైపోయింది. సో ఇప్పుడు ఈ కులాన్ని భోగం అనట్లేదు, ఈనాటి కాలంలో భోగం అనట్లేదు. ఈనాటి కాలంలో వీళ్ళని, ఈ యొక్క కులాన్ని కళాలు అనే పేరుతో పిలుస్తున్నారు. కళాలు ఈ పేరుతో పిలుస్తున్నారు. ఇప్పుడు ఈ కులంలో భోగం అనే కులం తీసేసి కళాలు అని మారింది కదా. ఈ కులంలో ఈనాడు స్త్రీలు వివిధ వృత్తుల్లో ప్రవేశించి న్యాయవాదులుగా, అలానే అధ్యాపకులుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా తమ సామర్థ్యాన్ని నిరూపించుకుంటున్నారు. ఇది మొత్తం కూడా ఎవరి యొక్క కృషి అండి? రఘుపతి వెంకటరత్నం నాయుడు, కందుకూరి వీరేశలింగం పంతులు గారు లాంటి కృషి.
ఇలా కృషి చేశారు వీళ్ళు. తర్వాత నెక్స్ట్ రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు 1923-25 ఈ మధ్య కాలంలో, మీ పుస్తకాలలో కొన్ని పుస్తకాలలో 1918 నుంచి 28 అని ఉంటుంది తప్పు, అలానే కొన్ని పుస్తకాలు 24 తప్పు. ఇది అఫీషియల్ వెబ్సైట్ నుంచి తీశాను. 1923 నుంచి 25 మధ్యకాలంలో మద్రాసు ఉపకులపతిగా పనిచేశాడు. ఓకే, మద్రాస్ ఉపకులపతిగా పనిచేశాడు, వీసీగా పనిచేశాడు, వైస్ ఛాన్సలర్గా పనిచేశాడు, మద్రాస్ వైస్ ఛాన్సలర్గా. ఒక విధంగా చెప్పాలంటే మద్రాస్ విశ్వవిద్యాలయం అంటే ఇంతకుముందే చెప్పుకున్నాం, మద్రాస్ విశ్వవిద్యాలయం అంటే ఇక్కడ రాసుకోండి, మద్రాస్ ఉపకులపతి అని చెప్పి మద్రాస్ విశ్వవిద్యాలయం, మద్రాస్ విశ్వవిద్యాలయం ఉపకులపతిగా పనిచేశాడు. ఇదే మద్రాస్ విశ్వవిద్యాలయంలో ఎంఏ పట్టా పొందాడు. అదే విశ్వవిద్యాలయం నుంచి ఉపకులపతిగా పనిచేశాడు. ఇది చాలా గ్రేట్నెస్. ఇది ఇతని గురించి చెప్పుకోవాలంటే ఇట్లా వైస్ ఛాన్సలర్గా పనిచేసిన మద్రాస్ విశ్వవిద్యాలయంలో ఉపకులపతిగా పనిచేసిన మొట్టమొదటి ఆంధ్రుడు ఎవరంటే రఘుపతి వెంకటరత్నం నాయుడు. మొట్టమొదటి ఆంధ్రుడు, మొదటి ఆంధ్రుడు అంటే మద్రాసు వాళ్ళు ఉన్నారు, కానీ మొట్టమొదటి డైరెక్ట్గా ఆంధ్రుడు ఎవరంటే రఘుపతి వెంకటరత్నం నాయుడు అని చెప్పాలి. తర్వాత ఈయన యొక్క బిరుదులు చెప్పుకోవాలి. రఘుపతి వెంకటరత్నం నాయుడు యొక్క బిరుదులు నైట్హుడ్, నైట్హుడ్ అనే బిరుదు ఇతనికి ఉంది. నైట్హుడ్ అంటే బ్రిటిష్ ప్రభుత్వం ఇతనికి బహుకరించింది నైట్హుడ్ 1924లో, 1924లో. అలానే ఇతనిని బ్రహ్మ ఋషి అనేవాళ్ళు, బ్రహ్మ ఋషి లేదా బ్రహ్మర్షి అని కూడా అంటారు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది బ్రహ్మర్షి. కొన్నిసార్లు బ్రహ్మ ఋషి అని అడిగాడు, కొన్నిసార్లు బ్రహ్మర్షి అన్నాడు, ఏదైనా ఒకటే. ఏపీఎస్సి చాలా పరీక్షల్లో బ్రహ్మర్షిగా బిరుదు పొందిన వారు ఈ క్రింది వారు ఎవరు అని చాలాసార్లు అడిగాడు. రఘుపతి వెంకటరత్నం నాయుడు, గుర్తుపెట్టుకోండి. అలానే రఘుపతి వెంకటరత్నం నాయుడు యొక్క బిరుదుల్లో ఈ క్రింది వాటిలో ఏది అని చాలాసార్లు అడిగాడు, బ్రహ్మర్షి, గుర్తుపెట్టుకోండి. అలానే రావు బహదూర్, రావు బహదూర్తో పాటు దివాన్ బహదూర్ అని కూడా అనేవాళ్ళు, దివాన్ బహదూర్, దివాన్ బహదూర్. అలానే అభినవ సోక్రటీస్, అలానే దీంతో పాటు ఈయన సంఘ సంస్కర్తడు, ఆచార్యుడు, అలానే కులపతి అనేది కూడా ఇతనికి ఉంది, కులపతి. ఓకే, ఇలాంటివన్నీ కూడా రఘుపతి వెంకటరత్నం నాయుడు గారి యొక్క బిరుదులు. అలానే రఘుపతి వెంకటరత్నం నాయుడు గారి యొక్క రచనలు కనుక చూసుకున్నట్లయితే అందులో చాలాసార్లు ఎగ్జామ్లో అడిగిన రచన ఏంటంటే బ్రహ్మ ప్రకాశిక. ఈ పత్రికను ప్రారంభించడం జరిగింది. చాలాసార్లు ఎగ్జామ్లో అడిగాడు, బ్రహ్మ ప్రకాశిక అనే పత్రికని ఎవరు ప్రారంభించారు? రఘుపతి వెంకటరత్నం నాయుడు. లేకపోతే ఇలా కూడా అడిగాడు, రఘుపతి వెంకటరత్నం నాయుడు ప్రారంభించిన పత్రిక పేరేంటి? బ్రహ్మ ప్రకాశిక. చాలా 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 ఇంపార్టెంట్. అలానే ఇంకా చూసుకున్నట్లయితే ఇతడు రాసిన ఒక వ్యాసం సమాజం మీద చాలా ప్రభావం చూపించింది. దాని పేరు ఏంటంటే సోషల్ రిఫార్మర్. సోషల్ రిఫార్మర్ చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. అలానే ఇతడు స్థాపించిన సంస్థలన్నిటిలో కూడా చాలా ముఖ్యమైనది ఏంటంటే సాంఘిక శుద్ధి సమాజం అనే సంస్థ చాలా ఇంపార్టెంట్ ఇది. చాలాసార్లు ఎగ్జామ్లు అడిగాడు.
ఇది రఘుపతి వెంకటరత్నం నాయుడు గురించి. అట్లానే రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు ఈయన తన సంఘ సంస్కరణోద్యమాన్ని ఎక్కువగా కాకినాడలో ప్రచారం చేశాడు. తను మచిలీపట్నంలో పుట్టినప్పటికీ కాకినాడలో ప్రచారం చేశాడు. చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ పిఠాపురం రాజా గారు కూడా అక్కడే ఉండేవాడు. అక్కడే కళాశాల పిఆర్ కళాశాలలోనే తన అధ్యాపకుడిగా, ఆచార్యుడిగా అక్కడే ఉన్నాడు. కాబట్టి కాకినాడలోనే ప్రచారం చేశాడు. ఇలా కాకినాడలో ప్రచారం చేశాడు. వేశ్యావృత్తి ఏదైతే ఉందో ఆ వేశ్యావృత్తిని ఈయన రూపుమాపడానికి కృషి చేశాడు. అలానే మరి స్త్రీ విద్య కోసం ఈయన పోరాడాడు, స్త్రీ విద్య. అలానే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు భోగం కులం ఏదైతే ఉందో ఆ భోగం కులంలో రీఫార్మ్స్ తీసుకొచ్చేసి ఈ భోగం కులాన్ని ఈ పేరునే తీసేసి ఇప్పుడు ఏమన్నారు, ఈ భోగం కులాన్ని కళాలు అని చెప్పేసి పేరుతో పిలుస్తున్నారు. ఇందులో దేవదాసి వృత్తి చేసుకునే వాళ్ళు ఉన్నారు కదా, ఆ దేవదాసి వృత్తి రూపుమాపడానికి కృషి చేశాడు. అలానే కాకినాడలో ఈ తండ్రి లేని వాళ్ళు, తల్లి లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ కాకినాడలోని అనాథల పిల్లల కోసము ఒక శరణాలయాన్ని కూడా కట్టించాడు. శరణాలయం, దాన్నే కరుణాలయం అనే పేరు పెట్టాడు. ఆ కరుణాలయం అనే పేరుతోటి అనాథ పిల్లలు ఎవరైతే ఉంటారో ఆ పిల్లల కోసం ఈయన ఒక శరణాలయాన్ని కట్టించాడు. సో ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈయన రచనలు మనం ఫస్ట్ ఫస్ట్ చెప్పుకునేది ఏంటి, మనం చెప్పుకునే అసలు మీకు గుర్తుంచుకోవాల్సిన రచన ఏంటి అంటే బ్రహ్మ ప్రకాశిక అనే పత్రిక. బ్రహ్మ ప్రకాశిక అనే పత్రిక. ఇతనిపై బాగా ప్రభావం చూపిన ఆంగ్ల కవులు ఉన్నారు. వర్డ్స్వర్త్, అలానే మినో కోబట్ అని చెప్పి చాలా మంది ఉన్నారు. సరే, అదంతా పక్కన పెడితే ఈయన గురించి ఇది. అలాంటి ఇతను ఎప్పుడు మరణించాడంటే 1939లో, 1939లో మరణించాడు. 1939, 1939లో మరణించడం జరిగింది. ఇది రఘుపతి వెంకటరత్నం నాయుడు గురించి.